We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
RG Kar College, Kolkata, West Bengal. ఈ కాలేజ్ అంటే ముందుగా దీని హిస్టరీని మనం ఒకసారి పరిశీలిస్తే, ఎక్కడైతే వైద్య రంగంలో, వైద్య వృత్తిలో ట్రైనీస్ ఉంటారో, మెడికల్ ఉంటారో, వాళ్ళకి ప్రతి కాలేజ్లో కూడాను పదవుల్లో తీసుకోవడం, వాళ్ళకి ఉన్నతంగా భావించడం అంటూ జరిగేది. కాకపోతే ఇప్పుడు జరిగిన ఈ పైశాచికం ఏదైతే ఉందో, ఈ కిరాతకం ఏదైతే ఒక అమ్మాయితో జరిగిందో, దాని మూలాన కాలేజ్ మొత్తం హిస్టరీ ఏంటో మరొకసారి మనం పరిశీలిస్తే, 2001 నుంచి 2016, 2018 వరకు కూడాను ఆ కాలేజ్లో జరుగుతున్న ఆకృత్యాలు, అరాచకాలు, అవినీతి పనులు మొత్తం కూడాను బయటకు వచ్చాయి. అంటే అప్పటి నుంచి కూడాను కాలేజీలో ఏ విధమైన చట్టపరమైన చర్యలు తీసుకోకపోవడము, అక్కడ ప్రభుత్వం నిర్లక్ష్యం మొత్తం కూడాను మనకు కనిపిస్తుంది, ఇప్పుడు కనిపిస్తుంది. అయితే ఇది మొదటిసారి కాదండి రోడ్డు మీదకి రావడం, స్త్రీలను రక్షించమని అడగడం, చట్టాల గురించి మాట్లాడుకోవడం ఇది మొదటిసారి కాదు. వైద్య రంగంలో ఇంతకు ముందు కూడాను నిర్భయ, దిశ, ఈ విధంగా మనం చూసుకుంటే ఆయిషా మీరా, అలాగే ఆసిఫా, ప్రతి ఒక్కరు కూడాను ఇలా రోడ్డు మీదకి రావడం, చట్టాల గురించి మాట్లాడుకోవడం ఇదంతా కూడాను జరుగుతుంది. ఎక్కడైతే స్త్రీ పురుషునితో సమానంగా విద్యను అభ్యసించాలి, స్వేచ్ఛగా జీవించాలి, వాళ్ళకు కూడాను సమాజంలో సమానమైన హక్కులు ఉన్నాయి అని చెప్పబడుతుందో అక్కడే బేటీ పడావ్తో పాటుగా బేటీ బచావ్ అనేది ముందుగా తీసుకురావాలి అని మేమందరం కూడాను కోరుతున్నాం. అలాగే ఇది న్యాయం అనేది దాచకుండా ఎవరైతే ఈ ఆకృత్యానికి పాల్పడ్డారో, ఎవరైతే పైశాచికానికి పాల్పడ్డారో వాళ్ళని తప్పకుండా బహిరంగంగా ఉరి తీయాలి అనేది మాత్రమే మేము కోరుకుంటున్నాము. అయితే ఏ వైద్యపరమైన కాలేజీలో ఇదంతా జరిగిందో ఆ కాలేజ్ మొత్తాన్ని కూడాను మూసివేయాలి. అక్కడున్న ప్రభుత్వం తప్పకుండా చలించాలి. దాని పరంగా చట్టపరమైన చర్యలు ప్రతి ఒక్కరి మీద కూడాను తీసుకోవాలి అనేది మాత్రమే మేము కోరుకుంటున్నాం. We want justice! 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 స్త్రీలకు రక్షణ! స్త్రీలకు రక్షణ! We want justice! We want justice! We want
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లా పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు ఈ యొక్క ప్రొటెస్ట్కి కారణం మీ అందరికీ తెలుసు. మన భారతదేశంలో జరిగినటువంటి అతి దారుణాతి దారుణమైనటువంటి సంఘటనని ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తూ ఉన్నారు. ఈ రోజు ఈ ఆడపిల్ల, రేపు ఇంకో ఆడపిల్ల, ఇలాగ ఆడవాళ్ళపైన అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. మరి మన ప్రభుత్వాలు ఆ యొక్క చట్టాలని తీసుకొచ్చి కూడా అమలు పరచకపోతే మరి ఇలాంటి ఆడపిల్లలకి రక్షణ ఎక్కడ ఉంటుంది అని ఈ సభాముఖంగా మేము అడుగుతున్నాము. ఎవరైతే ఈ యొక్క చర్యలకు పాల్పడుతున్నారో అటువంటి వారికి కఠినాతి కఠినమైనటువంటి శిక్షల్ని అమలు పరచాల్సిందిగా మేము సభాముఖంగా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఎవరైనా సరే ఇటువంటి అగాత్యాలకి పాల్పడాలి అంటే వాడి యొక్క ప్రాణం ఉలిక్కి పడాలి, మరియు వాడు వణికి పడాలి ఇలాంటి పాపాలు చేయాలి అంటే. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క భారతదేశంలో ఎవరైతే ఉన్నారో తమ తల్లుల పట్ల, తమ బిడ్డల పట్ల మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండాలి అంటే ఇలాంటి చట్టాలు తప్పనిసరిగా తీసుకురావాలి. అలాంటి చట్టాలు మన దగ్గర ఉన్నాయి, వాటిని అమలు పరచాలి. ఎవరైతే ఈ యొక్క దుశ్చర్యకి పాల్పడ్డారో అటువంటి వారిని బహిరంగంగా ఉరి తీసి మరొక్కరు అలాంటి యొక్క అగాత్యానికి పాల్పడకుండా ఈ ప్రభుత్వాలు తోడ్పడాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాము. మరియు డ్రగ్స్ ని, మద్యపానాన్ని నిషేధించాలి. వీటన్నిటికీ మూలం అదే. వాటిని మనం నిర్మూలించకపోతే ఇలాంటి అగాత్యాలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అవి డ్రగ్స్ ని మరియు మద్యపానాన్ని తప్పనిసరిగా నిషేధించాలి. మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ. తప్పు చేసిన వాళ్ళు వెంటనే, తప్పులు చేసిన వెంటనే, తప్పు చేసిన వాళ్ళు వెంటనే.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, ఈ రోజున ఏదో ఫోన్లో మాట్లాడుకునేవాళ్ళం నేను, కాసిం భాయ్, అలాగే మన నాగూర్ భాయ్, మచిలీపట్నం. అల్లా దయ వల్ల ఈరోజు అల్హమ్దులిల్లా ఉమ్రాకి రావడం కోసం మన నాగూర్ భాయ్ వాళ్ళ ఆడవారు ఇంటికి వచ్చారు. అల్హమ్దులిల్లా కలిసాం, చాలా ఆనందం అయింది. ఎందుకంటే ఫోన్లో మాట్లాడటం వేరు, డైరెక్ట్ కలిస్తే వేరు కదా. అల్హమ్దులిల్లా దువా చేయండి, అల్లా తబారక్ తఆలా మా అందరి యొక్క ఈ ప్రయాణం సులభతరంగా జరగాలని చెప్పి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అస్సలాము అలైకుం వరహమతుల్లా. దశరథ్ భాయ్ అని చెప్పి గోవాలో ఒక సహోదరుడు మన ఛానల్ ఫాలో అవుతుంటారనమాట. ఆయన నాకు అత్తర్లు కావాలి అఫ్రోజ్ భాయ్ అని చెప్పి అంటే గోవా పంపుతున్నాను. ఈ అత్తర్ల కంటే కొరియర్ రేటే ఎక్కువైపోయింది.